నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం రెండు వేల పద్నాలుగులో tdp, bjp, janasena కలిసి ప్రయాణం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా చేశారు. ఇరవై నాలుగులో మళ్ళా కూటమిగా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. మరి బీజేపీ ఒక వింత వైఖరి అవలంబిస్తుంది. మరి ఎక్కడైనా సరే అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ బాగా వేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు కూడా ఫలితాలు తిరగబడుతున్నాయి. ఎక్కడ కూడా బీజేపీకి అనుకూలంగా ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఒక సీటు కూడా గెలవకపోక డిపాజిట్ కోల్పోయే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి కూటమి ఎత్తుగడ పేరుతో టీడీపీతో కలిసి ఒకరి అవసరం ఒకరికి, టీడీపీ అవసరం బీజేపీకి, బీజేపీ అవసరం టీడీపీకి, ఇలా ఒకరి అవసరం ఒకరు రాజకీయ పరమైన అవకాశవాద రాజకీయాలకి తెరలేపుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈ రెండు పార్టీలు కలిసి పొత్తులోకి వెళ్తున్నాయి. మధ్యలో జనసేన జనసేన ఇప్పుడు కూడా సింగిల్కి వెళ్ళే పరిస్థితి లేదు. ఏదో పార్టీకి వెనకాలండి వత్తాసు పలికి వాళ్ళకి మద్దతుగా ఉండడం, వాళ్ళు ఇచ్చిన సీట్లు తీసుకోవడం, పోటీ చేయడం, ఓడిపోవడం, ఈ సిస్టమ్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగింది. ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది? ఇరవై ఒక సీట్లు తీసుకున్న జనసేన ఎన్ని సీట్లు గెలుస్తుంది, ఎన్ని చోట్ల గెలవబోతుంది అంటే పెద్ద చర్చే నడుస్తుంది. బోనియే కొట్టదని పిఠాపురంలో కీన్ కంటెస్ట్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడంటే అది ఎటైనా మారచ్చు తీర్పు. మరి నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉంది పిఠాపురంలో. అంటే మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఆశించిన స్థాయిలో ఫలితం ఉంటుందంటే ఖచ్చితంగా డౌట్ అని మాత్రం కీన్ కంటెస్ట్ అంటేనే నువ్వా నేనంటే ఆ నిమిషంలో ఎవరు ప్రజలు ఎవరి పక్కన ఉంటారో తెలియదు కాబట్టి గెలుపు ఎవరిదైనా కావచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ అవ్వచ్చు. కానీ పవన్ కళ్యాణ్ నిలబడిన సీటు ఖచ్చితంగా ఎడ్జి పవన్ కళ్యాణ్కి ఉందని చెప్పి అనడానికి సర్వేలు ఎక్కడ కూడా ఏ సర్వే సంస్థ కూడా ఇవ్వట్లేదు. అంటే పోటా పోటీగా ఉందన్నారు తప్ప ఎడ్జి పవన్ కళ్యాణ్కి ఉందని చెప్పి చెప్పలేని పరిస్థితిలో పిఠాపురం ఉందంటే ఇవాళ పిఠాపురంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి పరిస్థితులు అనుకూలంగా లేవంటానికి కూడా కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్న రిపోర్టులను బట్టి అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఏపీలో బీజేపీ అధినాయుడు ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఇంకా తదితర నాయకులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో జల్లెడి పడుతున్నప్పటికి కూడా బీజేపీకి ఓట్లు పడకపోగా వైఎస్ఆర్సీపీ మీద ఒక మాట పన్నెత్తి అనకుండా ప్రభుత్వం పైన ఏదో నాలుగు మాటలు విమర్శించాలి కాబట్టి విమర్శించే తీరులోనే బీజేపీ వెళ్తుంది. కాబట్టి ప్రస్తుతం ఏపీలో తెలుగుదేశం పార్టీ బీజేపీ ద్వారా లబ్ధి పొందాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయంటే అంతంత మాత్రమే అని చెప్పి సమాధానం వస్తుంది. మరి ఏదో విధంగా ప్రతి పార్టీని తన వైపు తమ రాజకీయ పార్టీ అవసరాల కోసం వాడుకోవాలని Chandrababu Naidu గారి వ్యూహంగా కనిపిస్తుంది. మరి ఆయన వ్యూహం బీజేపీ తల ఊగుతుందా, లేదంటే జాతీయ పార్టీ కాబట్టి ప్రాంతీయ పార్టీని ఏ ఎలా వాడుకోవాలి, ఎలా ఆడుకోవాలి, ఇవన్నీ తెలిసిన బీజేపీ మరి టీడీపీని రేపు అంటే జూన్ నాలుగు తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత టీడీపీని ఏ విధంగా బీజేపీ చూడబోతుంది, చూస్తుంది, ఏం జరగబోతుంది అనేది రిజల్ట్స్ని బట్టి తెలిసే అవకాశం ఉంది. మరో ప్రక్క బీజేపీ ఏపీలో వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం పైన తీవ్రస్థాయిలో మాటలు దాడి చేసే అవకాశం లేదు. ఎందుకు లేదు? రేపు భవిష్యత్తులో రాజకీయాల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని సర్వేలు వస్తున్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే కేంద్రంలో బీజేపీకి మళ్ళా ఎంతో కొంత సహకారం అవసరం అని చెప్పి ఆ విధమైన రాజకీయ పరమైన ఆలోచనతో బీజేపీ కూడా ఆచితూచి అడుగులేస్తుంది. ఏదేమైనా ఏపీలో జరిగే ఈసారి ఎన్నికలు ఒక కొత్త ఒరవడికి, కొత్త రికార్డ్ని సృష్టించబోతున్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.